హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలి కన్నా అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకైతే హోలీ పండుగ వచ్చింది. హోలీ అంటే చాలా ఉత్సాహంగా మనం రంగులు పూసుకుంటాము. మనకి దీపావళి తర్వాత అందరూ కలిసి జరుపుకునే పండుగ హోలీ. భారతదేశంలో కాకుండా ఇతర దేశాల్లో కూడా హోలీ పండుగను చాలా బాగా జరుపుకుంటారు. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజు హోలీ పండుగ జరుపుకుంటారు. ఈ పాల్గొన మాసంలో పౌర్ణమి రోజు కనుక ఇది చాలా విశిష్టమైన రోజు. మనం హోలీ పండుగ జరుపుకునే దానికి మనకి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కథలు అయితే ఉన్నాయి. మనం ఎందుకు హోలీ పండుగ చేసుకుంటాము, ఇక ఈ హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు అని మనకి మూడు కథలు ఉన్నాయి. ఈ పండుగను చిన్న పెద్ద ఏమి తేడా లేకుండా అందరూ హోలీ సంబరాల్లో బాగా ఆనందోత్సవంగా జరుపుకుంటారు. మనకి మొదటి కథ అయితే భాగవత పురాణం ప్రకారం గుజరాత్లోని బ్రజ్ ప్రాంతంలోని బర్సానాలో రాధాకృష్ణ ప్రేమకు ప్రతీకగా హోలీ వేడుక జరుపుకుంటారు. ఇక్కడ కృష్ణుడు రాధతో రంగులు హోలీ ఆడాడని చెప్తారు. ఇక్కడ హోలీ వినూత్నంగా ఉంటుంది. ఆడపిల్లలు రాధాస్వరూపిణిగా, అబ్బాయిలు కృష్ణుడిగా భావించుకుంటారు. తమకి రంగులు పూయడానికి వచ్చిన అబ్బాయిలను ఆడపిల్లలు సరదాగా కర్రలతో వాళ్ళని కొట్టేందుకు ప్రయత్నిస్తారు. దీన్నే లాత్మార్ హోలీ అని అంటారు. అందమైన మేనీఛాయతో ఉన్న రాధతో తన నల్లని స్వరూపం పోల్చుకున్న కృష్ణయ్య చిన్నబుచ్చుకుంటాడు. అప్పుడు యశోదమ్మ రాధకి రంగులు పూయమని సలహా ఇస్తుంది. అలా ఇక్కడ రాధాకృష్ణులు హోలీ జరుపుకున్నారు కాబట్టి మనము హోలీ పండుగను పౌర్ణమి రోజు జరుపుకుంటాము. రెండవ కథ శివపురాణం ప్రకారం సతీదేవి మరణం తర్వాత పరమేశ్వరుడు సృష్టి కార్యం మరచి ధ్యానంలో మునిగిపోతాడు. ఆయన ఎంతో బాధతో జన్మించిన సతీదేవి రూపమైన పార్వతీదేవిని గుర్తించడు. జగత్ కార్యం కోసం ఎలాగైనా పార్వతీదేవి శివుడి వివాహం జరిపించడం కోసం దేవతలందరూ కలిసి మన్మధుని స ఈశ్వరుడి దగ్గరికి పంపిస్తారు. శివుడు ధ్యానంలో ఉన్న సమయంలో మన్మధుడు తన బూలబాణాన్ని ప్రయోగించడంతో శివుడి ధ్యానం భగ్నమవుతుంది. శివుడు చాలా ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుని భస్మం చేస్తాడు. తన భర్తను బ్రతికించమని రతీదేవి వేడుకుంటుంది. శివుడి అనుగ్రహం కోసం తపస్సు చేస్తుంది. ఆమె తపస్సుకు కరిగిపోయిన పరమేశ్వరుడు మన్మధుడిని ద్వాపర యుగంలో కృష్ణుడి పుత్రునిగా జన్మిస్తాడని వరం ఇస్తాడు. అలా శివుడు ఆగ్రహానికి గురైన మన్మధుడు చనిపోయిన రోజుని కామదహనంగా జరుపుకుంటారు. ఆ రోజు పౌర్ణమి. ఎంతో కోపంగా మన్మధుని శివుడు భస్మం చేస్తాడు. అప్పుడు దేవతలందరూ వచ్చి ఈ కార్యం నిన్ను పార్వతీదేవిని వివాహం చేసుకోమని చెప్పడానికి ఈ కార్యం మేము మొదలుపెట్టాము. రాక్షస బారి నుంచి మేము విడిపించుకునే దానికి మేము మన్మధుడి బాణాన్ని మేము మీ మీద ఉపయోగించమని చెప్పామని దేవతలందరూ చెప్తారు. అప్పుడు శివుడు దాన్ని చూసి పార్వతీదేవిని వివాహం చేసుకున్న తర్వాత శివుడు మళ్ళీ మన్మధుడిని బ బతికిస్తాడనమాట. ఇది అయితే మనకి శివపురాణంలో ఉండే కథ అనమాట. ఇది మూడో కథగా వచ్చేసి మనకి విష్ణు పురాణం ప్రకారం పూర్వం హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తనని తప్ప వేరే దేవతలు దేవులను ఎవరిని పూజించడానికి వీలు లేదని హిరణ్యకశిపుడు అందరినీ ఆదేశిస్తాడు. కానీ ప్రహ్లాదుడు మాత్రం విష్ణువుకి మహాభక్తుడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడు మాత్రం నారాయణుని నామస్మరణ మానలేదు. దీంతో ప్రహ్లాదుని అగ్నిలో కాల్చి చంపాలని హిరణ్యకశిపుడు నిర్ణయించుకుంటాడు. సోదరి హోళికని పిలిచి ప్రహ్లాదుని తన ఒడిలో పెట్టుకొని మంటల్లో కూర్చోమని చెప్తాడు. మంటల వల్ల ఆమెకు ఎటువంటి హాని కలగకుండా ఒక మాయ వస్త్రాన్ని ఇస్తాడు. కానీ ప్రహ్లాదుడు హరినామ స్మరణం వల్ల ఆ మాయా వస్త్రం హోళిక మీద నుంచి ప్రహ్లాదుడు మీదకు రావడంతో తను మంటల్లో దహనం అయిపోతుంది. దీన్నే హోళికా దహనం అంటారు. తరువాత విష్ణుమూర్తికి ఆగ్రహం వచ్చి ప్రహ్లాదుని వేధిస్తున్న హిరణ్యకశిపుణ్ణి సగభాగము సింహంగాను సగభాగము మానవ రూపంలో ఉండి ప్రహ్లాదుని వేధిస్తున్న హిరణ్యకశిపుణ్ణి పైకి ఎత్తి తన తొడ మీద పెట్టుకొని తన గోలతో చీల్చి చెండాడుతాడు. తర్వాత హిరణ్యకశిపుడు కూడా మరణిస్తాడు. ఇలా హోళికాని హిరణ్యకశిపుణ్ణి పౌర్ణమి రోజే మరణిస్తారు కాబట్టి మనము అందరము హోలీ పండుగను జరుపుకుంటాము. దీన్నే ప్రజలందరూ హోళికా పీడ విరగడైందని సంతోషంగా ప్రజలందరూ హోలీ సంబరాలు అయితే జరుపుకుంటారు. ఇలా పురాణాలు మనకి హోలీ పండుగని ఎందుకు చేసుకుంటారని
స్పష్టంగా తెలిపి ఉన్నారు. కనుక మనం కూడా రేపు హోలీ పండుగని చాలా సంతోషంగా జరుపుకుందాము. మనము హోలీ పండుగని జరుపుకున్న తర్వాత రాత్రి సమయంలో పూజ చేసుకోవాలి. రేపు ఉదయం అయితే మనం పూజ చేయకూడదు అనమాట. ఎందుకంటే హోళిక దహనం అయిన తర్వాత మనకి రాత్రి సమయంలో పూజ చేస్తే చాలా మంచిదని మనం రాత్రి సమయంలో మాత్రమే పూజ చేయమంటారు. అంతేకాదు,
ఈ రోజున హోళికను పూజిస్తారు. హోళిక అగ్నిలో అహం, చెడు దహించబడుతుందని నమ్ముతారు. ప్రతి ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయని హిందూ పురాణాల కథల ప్రకారము హోళిక పూజ చేసిన తర్వాత వాళ్ళ భయాలను జలి జయించగలని ప్రజలు నమ్ముతారు. హోళికా దహనం అనేది భోగి మంటలతో కూడిన దహనం అనమాట. అంటే ప్రజల ఆచారము. ప్రజలు సాధారణంగా తమ కుటుంబం, స్నేహితులతో కలిసి భోగి మంటలు వేస్తారు. పూలు, అగరబత్తీలు, అక్షంతలు, స్వీట్లు, పసుపు, కుంకుమ, కొబ్బరి, రంగుల నీటితో పూజ పూజించాలి ఉంటుంది. భోగి మంటకు ఐదు లేదా ఏడు సార్లు ప్రదక్షిణ చేసి ప్రార్థన చేయండి. ఈ రోజున హోళికను పూజించడం మనిషిలో అహం తగ్గించి మంచి వైపు పయనిస్తుంది. మనలో ఉండే అహం అంతా ఆ మంటల్లో కాలిపోద్ది అనమాట. మనలో ఉండే కామము, అహం మొత్తము హోళిక దహనం ఎలాగైతే జరుగుతుందో మనం ఆ మంటల చుట్టూ తిరగడం వల్ల మనకుండే అహము అంతా కోపము అన్నీ తగ్గిపోయి ఆ రోజు మనకున్న కొన్ని చెడు ప్రభావాలు కూడా దూరం అయిపోయి హోళిక పూజ చేయడం వలన మనకి అటువంటి మంచి అంత అహం కూడా తగ్గిపోయి మనకైతే చాలా మంచి జరుగుతుంది. కనుక హోళికా పూజ చేసేవాళ్ళు ఇలా చేయండి. హోళిక దహనం అనేది మనకి చాలా ప్రత్యేకమైన పూజ. ఇది పౌర్ణమి రోజు మాత్రమే వస్తుంది కనుక మనం ఈ పూజను అయితే ఖచ్చితంగా చేసుకుందాము. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే
ఇలాంటి కథలు మీకు ఎన్నో కావాలని నాకు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే మీకోసం నేను అన్నీ సెర్చ్ చేసి మరి కథలు అయితే మీకు పెట్టగలను. నా.